హాయ్ ఫ్రెండ్స్, మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే అస్సలు బాగాలేము ఫ్రెండ్స్. ఎందుకంటే త్రీ ఫోర్ డేస్ నుంచి వీడియోస్ కూడా రావట్లేదు మీకు తెలిసిందే. ఎందుకంటే సంక్రాంతి రోజు ఆడుతూ పడిపోయినా బ్యాడ్లకి ఏంటంటే ఫ్రాక్చర్ అనేది క్లావికల్ బోన్ అని ఉంటుందా, అది ఫ్రాక్చర్ అయిపోయింది. సో దానివల్ల అయితే వీడియోస్ ఏం పెడుతున్నాం ఫ్రెండ్స్. మొత్తం ఫ్రాక్చర్ అయిపోయింది, ఇదంతా ఆపరేషన్ చేసిండ్రు. సో ఫోర్ డేస్ నుంచి అయితే హాస్పిటల్లో ఉన్నాము. ఇప్పుడైతే మా వైఫ్ ఇంటికి వెళ్ళింది ఈరోజు అయితే ఆమె ఇంటికి పంపించిన. నిన్న సర్జరీ అయిపోయింది నాకైతే. సో త్రీ ఫోర్ డేస్ అయితే అసలు నేను ఏమంటారు మాట్లాడతట్టు లేకుండే. సో దానివల్ల అయితే వీడియోస్ ఏం చేయలేదు ఫ్రెండ్స్. హాస్పిటల్ మంచిర్యాలలో ఉన్నాం ఇప్పుడైతే మేము. ఇంటికి వెళ్తాం ఈరోజు డిశ్చార్జ్ చేస్తే ఒకవేళ ఇంటికి వెళ్తాము, లేకపోతే మాత్రం ఇంకో టూ డేస్ అయితే ఉండమని మాట్లాడిండు. సో దానివల్ల అయితే అందుకోసం వీడియోస్ అయితే ఏం పెడతలేము. చాలా అంటే చాలా బ్యాడ్ లక్ అనిపించింది. ఎందుకంటే సంక్రాంతి రోజు ఇట్లా అవ్వడం, సో అది చాలా అంటే చాలా బ్యాడ్ లక్. సో ఇప్పుడైతే ఇక మొత్తం ఇదంతా పట్టేసిండు, ఇదంతా లోపలైతే ప్లేట్ ప్లేట్ వేసిండు ఇట్లా. అంటే ఇంతకుముందు పడ్డదే, కాకపోతే దాన్ని మళ్ళీ ప్లేట్ రిమూవ్ చేసిన దానివల్ల ఏం కాలేదు. కానీ ఇట్లా క్రికెట్ ఆడేటప్పుడు మొన్న మాత్రం ఇట్లా ఇది మొత్తం ఇరిగిపోయింది బోన్ అనేది. సో దానివల్ల అయితే ఈ సర్జరీ చేసిండ్రు. మంచిగా హాస్పిటల్ అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇవాళ అయితే మా వైఫ్ని ఇంటికి పంపించిన, ఎందుకంటే ఆమె ఉంటే బాగుండమని చెప్పిన, ప్లస్ మా అన్నయ్య ఉండమన్నా. ఆమెకైతే బాగా ఇబ్బంది అవుతుంది, చిన్న పాప ఉంది కాబట్టి కృతికతోటి. సో దానివల్ల అయితే ఆమె ఇంటికి పంపించిన. నేనైతే ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నా. ఎవరైతే మా అత్తమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు.
నొప్పి తగ్గాలి కదా మరి.
మెల్ల చేయండి, చెక్ చేస్తాను.
ఇట్లా చేయ ఇట్లా చేయకపోతే చీమ వస్తుంది మరి, నీ ఇష్టం.
మంచిగా
లోపల చీమ వచ్చింది అనుకో ఇన్ఫెక్షన్ అవుతుంది.
ఇన్ఫెక్షన్ అది
కొంచెం నొప్పి కానీ
అట్లయితే నొప్పి అయితే అవన్నీ కానీ
అట్లా.
ఓకేనా మరి?
ఓకే
దీన్ని కదిలిపియచ్చు అసలు నాకేమో చెప్పలేదు, నాకేం అర్థమవుతలేదు.
చెయ్యా సార్ వస్తారు, అడగండి ఒకసారి.
చెయ్యి
అదే
సరే చెయ్యి అటు ఇటు ఆడియొచ్చా అని అడుగు.
పట్టుకుంటా.
అంటే భయం అవుతుంది కందిలిప్పడం కూడా అటు ఇటు అవుతుంది కదా.
అడుగు ఒకసారి సార్ని.
వస్తాడా సార్?
మొత్తం ఇంకా.
ఇప్పుడు వస్తారు సార్, వస్తారు.